Hello hi అండి, ఈరోజు నేను మీకు నల్ల నువ్వులు మునగాకుతో ఐరన్ రిచ్ కాల్షియం పొడిని చూపిస్తానండి. ప్రతిరోజు మీరు ఈ పొడితో మొదటి ముద్దను తింటే కనుక కొద్ది రోజులలోనే మీరు కళ్ళజోడును తీసి పడేస్తారండి. అలాగే ఈ పొడి తినడం వలన ఎముకలు గట్టిపడి లివర్ను పదిలంగా ఉంచి గుండెపోటు రానివ్వకుండా చేస్తుందండి. ఇక లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. స్టవ్ పై కడాయి పెట్టి కడాయి వేడయ్యాక హాఫ్ కప్ మినప్పప్పు వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మినప్పప్పును దోరగా వేయించుకోవాలి. మినప్పప్పు దోరగా వేగిపోయిన తర్వాత మినప్పప్పును ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో హాఫ్ కప్ పల్లీలను కూడా వేసి మంట సిమ్లోనే ఉంచి పల్లీలను కూడా దోరగా వేయించుకోవాలి. పల్లీలను కూడా దోరగా వేయించిన తర్వాత ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక పది ఎండుమిర్చిని కూడా వేసి మాడకుండా వేయించుకోవాలి. ఎండుమిర్చిని ఘాటును బట్టి తీసుకోండి మీరు. ఇవి ఊరి నుంచి తెచ్చిన ఎండుమిర్చి అండి, చాలా ఘాటుగా ఉన్నాయి. నేను అందుకే కొద్దిగానే వేశాను. ఎండుమిర్చి వేగిపోయిన తర్వాత ఎండుమిర్చిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కడిగి ఆరబెట్టుకున్న మునగాకును కూడా వేసుకోవాలి. మునగాకును మంట సిమ్లో పెట్టి రెండు చేతులతో నిదానంగా వేయించుకోవాలండి. మునగాకులోని తడి అంతా పోయి మునగాకు పొడి పొడిగా కరకరమని సౌండ్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మునగాకు వేగిపోయిన తర్వాత మునగాకును ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక కప్పు నల్ల నువ్వులను కూడా వేసి మంట సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. మీ దగ్గర నల్ల నువ్వులు లేకపోతే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి, కానీ హెల్త్కి మాత్రం నల్ల నువ్వులే చాలా మంచిదండి. మీకు నా రెసిపీస్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మర్చిపోకుండా రెసిపీ ఎలా ఉంది అని ఒక కామెంట్ కూడా పెట్టండి. మీకు నచ్చితే నా వీడియోస్కి తప్పకుండా సపోర్ట్ చేయండి మర్చిపోకుండా. నువ్వులు చాలా తొందరగానే వేగుతాయండి. నువ్వులను ఎక్కువసేపు వేగనివ్వకుండా కాస్త వేడవగానే చిటపటమనగానే నువ్వులను తీసేయండి. తర్వాత అదే కడాయిలో కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. కరివేపాకును కూడా మంట సిమ్లోనే పెట్టి వేయించుకోండి. కరివేపాకు కూడా కరకరమని అయ్యే వరకు వేయించుకోవాలి. కరివేపాకును ఇలా సౌండ్ వచ్చే వరకు వేయించుకొని తీసి ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత మిగతా కరివేపాకును కూడా సౌండ్ వచ్చే వరకు వేయించుకొని తీసేసేయాలి.
తర్వాత మిక్సీ జార్లో వేయించుకున్న మినపప్పును పొడి చేసుకొని అందులో వేయించుకున్న ఎండుమిర్చిని కూడా వేసి కచ్చపచ్చగా చేసుకోవాలి. తర్వాత అందులో వేయించుకున్న నువ్వులను కూడా వేసి పొడి చేసుకోవాలి. తర్వాత అందులో వేయించుకున్న మునగాకును కొద్ది కొద్దిగా వేసుకుంటూ పొడి చేసుకోవాలి. అందులోనే కాస్త చింతపండును కూడా వేసుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడిలో ఐరన్ పుష్కలంగా ఉండి శరీరంలో రక్తాన్ని పెంచుతుందండి. అంతేకాకుండా రక్తంలోని ఎర్ర రక్త కణాలు వృద్ధి చెందుతాయి. బరువును కూడా ఈజీగా తగ్గుతారు. మునగాకును వేసి పొడి చేసిన తర్వాత అందులోనే కరివేపాకును కూడా వేసి తర్వాత తగినంత ఉప్పును కూడా వేసుకొని పొడి చేసుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను, కొన్ని ఎల్లిపాయలను కూడా వేసుకొని కచ్చాపచ్చా అయ్యేటట్టు పొడి చేసుకోవాలి. ఇలా వేసుకొని తింటే అన్నంలోకి పల్లీలు నోటికి తగులుతూ, ఎల్లిపాయలు నోటికి తగులుతూ చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ పొడిని ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది అని ఒక కామెంట్ కూడా మర్చిపోకుండా పెట్టండి. ఇంకా మన పొడి రెడీ అయిపోయినట్టేనండి. అన్నంలోకి కొద్ది కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది.